Hello hello hello. Jaganmohan లేటుగా వచ్చినా కానీ లేటెస్ట్గా దించేశాడు 90 mm రాడ్. దత్తపుత్రుడికి అబ్బా దెబ్బ పడితే అట్లే దిమ్మ తిరిగిందిరా బాయ్. కరెక్ట్, వాడు ఎలా మాట్లాడాడో ఈయన అలానే మాట్లాడాడు. ఆడికి ఆంధ్రప్రదేశ్, ఇండియా, తెలంగాణ వదిలేసి జర్మనీ, ఫ్రాన్సు, ఇటలీ అని మాట్లాడాడు. కానీ జగన్మోహన్ రెడ్డికి అది రష్యా అని వినిపించినట్లుంది. రెచ్చిపోయాడు బో. రే, కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. అబ్బా ఏమి దించావు సార్ వాడి రాడ్డు. అబ్బా బాబా బాబా, లేటుగా వచ్చినా లేటెస్ట్గా దించేశావు. ఇంకా ఈ దత్తపుత్రుడికి సపోర్టుగా ఉత్తపుత్రుడు వచ్చాడు. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, అయ్యయ్యా, నీ మెజారిటీ ఎంత, నా మెజారిటీ ఎంత, అయ్యయ్యా స్టాన్ఫోర్డ్ నిస్సాని అర్ధశతాబ్ద అజ్ఞాని, లెక్కలొచ్చా లేదా? ఈజీగా నేను అమెరికాలో ఉండి ఇన్ని చూస్తున్నాను, నువ్వు రాజకీయాల్లో ఉండి నీకు లెక్క పక్క చూసుకోకుండా సూట్ కేసులు నింపేస్తూ దేశాలు దాటిచ్చేస్తూ, అబ్బా ఇక్కడ డాలాస్ నగరంలో రోజు రోజుకు జనాలు విల్లాలు కట్టేస్తూ మరియు సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టేస్తూ ఇంకా గంగ 4 ఏళ్లకు మళ్ళా వెనక్కి డబ్బులు పంపించే వ్యాపకం చేస్తున్న పరిస్థితులు చూస్తే అబ్బా వీడి తెలివి అమోఘం అనిపిస్తుంది. ఏది ఏమైనా కానీ అసలు కరుడుగట్టిన కమ్యూనిస్టు అన్అపాలజెటిక్ సనాతన ధర్మగా మారిపోయి ఒకానొక కాలంలో గాలికి పోయే కంపని గువ్వకు తగిలించుకొని గాలి సుగాలి ప్రీతి గాలి మాటలు మాట్లాడిన పవన్ కళ్యాణ్ అదేదో రైతులు, కోరు రైతులు, కూలి రైతులు, ఏదో రైతుల గురించి మాట్లాడే 5 కోట్లు ఎవడో అప్పనంగా ఇచ్చేస్తే వాటిని అత్త సొమ్ము అల్లుడు దానం చేసేట్లు ఒకటే బిల్డప్లు ఇచ్చేసి తర్వాత 32,000 అమ్మాయిలు రాష్ట్రం నుంచి అదృశ్యమయ్యారు అని ఒకటే చెప్పేసి తర్వాత ఏదేదో చెప్పేసి కథలు కహానీలు ఎందుకు జెండా కూలీగాలకు కూడా మిమ్మల్ని అందరికీ మీకందరికీ 10 లక్షలు ఇస్తాను, మీరందరూ పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు చేస్తాను, కాన్స్టిట్యుయెన్సీకి 100 మంది జెండా కూలీలు, 100 ఎంతమంది 1000 మంది నాకు తెలియదు, ఏదో వాడి నంబర్, వాడి ఏదో వాడికి తెలిస్తే కదా నాకు తెలియడానికి, మొత్తానికి ఏదో నంబరు, అది 100 అనుకోండి 1000 అనుకోండి. ప్లీజ్ మీకు కరెక్ట్ విషయం తెలిస్తే అందులో కామెంట్స్లో పెట్టండి. Thank you very much. ఏదేమైనా కానీ జెండా కూలీగాళ్ళందరికీ 10 లక్షలు ఇస్తానని చెప్పి ప్రామిస్ చేసి వాళ్ళని ఏ జెండా పడితే ఆ జెండా మోపిచ్చేసి లాస్ట్కు నువ్వు కాషాయం వస్త్రం కప్పుకొని చంద్రబాబు సంకెక్కి అప్పుడప్పుడు దిగి గుడి మెట్లు కడుగుతూ అప్పుడప్పుడు మోడీ గారి దగ్గరికి వేంచేసి అక్కడ రకరకాలుగా సాష్టాంగ నమస్కారాలు వినయ వినమ్రతలతో బతుకు వెళ్ళబుచ్చుతున్న నువ్వు ఒక బతుకు, నీది ఒక బతుకు, నువ్వొక ఛీ, ఎందుకురా బతుకుతావు? వీడికి ఒక రాజకీయ నాయకుడు, వీడికి ఒక ప్రస్థానము, 2 లక్షల బుక్కులు, అబ్బా ఇంకా చెప్పడానికే లేదు. ఏ పార్టీ ఏ పార్టీ ఎవడో డబ్బులు పెడితే, పీవీపీ గారు డబ్బులు పెడితే హైటెక్స్లో పుట్టిన పార్టీ, దాని తర్వాత వాడి సంఖ ఈడి సంఖ, కాంగ్రెస్, తెలుగుదేశం, బీజేపీ మరియు ఎన్డీఏ, ఇండియా కూటమి, అబ్బా ఎన్ని పార్టీలు పడితే అన్ని పార్టీలు, ఏ సంఖ పడితే ఆ సంఖ అవలీలగా ఎక్కేసి మళ్ళీ ఒక డైలాగ్ మాత్రం చెప్తుంటాడు, శిఖరం ఎవరి ముందర తల వంచదు అని. అదేందో శిఖరాలేందో తల వంచదు, వాడెవడో రాసినోడికి పూర్తిగా బుర్ర లేదు, చెప్పేవాడికి అంతకంటే బుర్ర లేదనే టైపులో వీడి డైలాగులు కొన్ని అపహాస్యంగా ఉంటాయి. తెలుగులో కొంతమంది ఆలోచనలు, తెలుగు సాహిత్యంలో కొన్ని హేతుబద్ధత లేకంటే లాజిక్ మిస్ అయి ఉంటుంది. అట్లాంటి డైలాగులు వీడు అపోసన పట్టేసి శిఖరాలు వంచేదేంద్రా తల దరిద్రుడా, నువ్వు తల జుట్టు ఊపుకుంటూ తిరుగుతున్నావు. సర్లే ఏదో ఒకటి కాలబడినవలే కానీ రాడ్డు మాత్రం బలిదించాడు. కానీ లేటుగా వచ్చావు లతీఫ్ జగన్, నువ్వు వాణ్ణి పేల్చే ముందు నువ్వు సో ఏదేమైనా కానీ గుడ్ జాబ్. తర్వాత మాట్లాడుకున్నాం మన ఇద్దరం.